Welcome to STAR4TV News. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం సుద్దాల గ్రామ సర్పంచ్ ఒజ్జ సంపత్ యాదవ్ గ్రామ ప్రజలకు భోగి, సంక్రాంతి, కనుమ పండుగల శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా సుద్దాల గ్రామంలో మద్యపాన నిషేధ కార్యక్రమాన్ని అమలు చేస్తున్నామని తెలిపారు. ఇప్పటికే గ్రామంలోని బెల్ట్ షాపులను పూర్తిగా మూసివేశామని, దీని ద్వారా గ్రామంలో ప్రశాంత వాతావరణం నెలకొంటుందని సర్పంచ్ పేర్కొన్నారు. గ్రామ ప్రజలు ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు జీవించాలని కోరుకుంటూ, గ్రామాభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామ వార్డు మెంబర్లు కూడా పాల్గొని గ్రామస్తులకు పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు.
పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం సుద్దాల గ్రామ సర్పంచ్ గారు ఇప్పుడు మా ముందు ఉన్నారండి. సంక్రాంతి శుభాకాంక్షలు STAR4TV viewers కి మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేయబోతున్నారండి. నమస్కారం సార్.
నమస్కారం.
సో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మరియు సుద్దాల గ్రామ ప్రజలకు ఈ సంక్రాంతి శుభాకాంక్షలతో పాటుగా మీరు ఈ గ్రామ ప్రజలకు ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారో మా STAR4TV viewers కి మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలియజేయవలసిందిగా కోరుచున్నాం సార్.
ఈరోజు నన్ను సుద్దాల గ్రామ సర్పంచ్గా అధిక మెజార్టీతో గెలిపించిన సుద్దాల గ్రామ ప్రజలకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు ముందస్తుగా. అదేవిధంగా మా సుద్దాల గ్రామంలో నేను ఇంటింటి ప్రచారం తిరుగుతుండగా చాలా మంది మహిళలు నాకు ఒక విన్నవించుకున్నారు, అన్న మీరు గెలిచిన మొదటిసారి గెలిచినాక మొదటి రోజే మద్యపాన నిషేధం చేయాలని చెప్పి అన్నారు. అప్పుడు అందరి కోరిక మేరకు నా మొదటి సంతకం మద్యపాన నిషేధం చేసిన, ఇది అమలైంది. మా ఊళ్ళో ఇప్పుడు మద్యపానం అమ్మటం లేరు. అలాగే ఏదైనా సుద్దాల గ్రామం అనేది ఒక ఆదర్శమైన గ్రామంగా తీర్చిదిద్దాలన్న కోరిక. దీనికి అందరూ గ్రామ ప్రజలందరూ నాకు సహకరిస్తున్నారు. ప్రతి ఒక్కరు అన్ని వర్గాల వారు ప్రతి ఒక్కరు నాకు సహకరించినారు. ముందు ముందు వాళ్ళ సహాయ సహకారం కావాలని కోరుతున్నాను.